మరి 2 రోజుల కిందట మన ఎమ్మెల్యే గారు, నిన్నటి దినం ఆయన బావమరిది గారు, నేనేదో గతంలో అవినీతి చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, మట్కా, క్రికెట్ బెట్టింగు ఇవన్నీ చేస్తే విపరీతంగా వేల కోట్ల రూపాయల డబ్బులు సంపాదిస్తున్నారని వారి మీద చెప్పినారు గతంలో. దానికి ప్రతిగా వాళ్ళు మొన్నటి 2 రోజుల కిందట ఎమ్మెల్యే గారు, నిన్నటి దినం వాళ్ళు పెట్టి, మేము అటువంటి ఎక్కడ పొరపాటు చేయలేదు, మేము సత్యహరిశ్చంద్రులము, ఎక్కడ ఎవ్వరు కూడా మేము ఒక రూపాయి లేదు, పైగా దాన ధర్మాలు చేస్తూ ఉన్నాము అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇదే లాస్ట్గా మాట్లాడుతున్నా వాళ్ళ మీద, మళ్ళా మళ్ళా కూడా మాట్లాడను. ఎందుకంటే నిజాన్ని ఒప్పుకునే ధైర్యం వాళ్ళకు లేదు. ప్రొద్దుటూరు ప్రజలందరూ చెప్తున్నారు, ఎక్కడ చూసినా భూ కబ్జాలు, క్రికెట్ బెట్టింగులు, మట్కా, ఇస్పెటాకులు, గుట్కా, రకరకాల ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయో అన్ని రకాల పద్ధతుల్లో రోజు లక్షల రూపాయలు ఆర్జిస్తున్నారు, ప్రతిరోజు లక్షల రూపాయలు ఆర్జిస్తున్నారని ప్రజలందరూ చెప్పుకుంటుండేదని నేను చెప్తున్నా. మీరు ప్రజలతో క్లారిఫికేషన్ తీసుకోండి, ప్రజలతో మాట్లాడండి, ప్రజలు మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి మీరు తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే నేనేదో మీ మీద ఎమ్మెల్యేగా ఉన్నారు, నేనేదో మళ్ళీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశిస్తున్నాను, ఆయన కొడుకుగా ఆశిస్తున్నాడు కాబట్టి మా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నాడని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. నేను వాస్తవాలే చెప్తా, మీరు చేసినట్టే చెప్తా, మీరు చేయనేటి ఒక్కటి కూడా చెప్పను. మరి మీరేదో నా మీద నేనేం చేయలేదు, 25, 10 సంవత్సరాలు 30 ఏం చేయలేదు అని అంటే, ఈ అమృతానగర్లో దాదాపు 10,000 ఓట్లున్నాయి. 300 ఎకరాల భూమి అమృతానగర్కి ఇప్పించిన. ఈశ్వరెడ్డి నగరు, పెన్నానగరు, యానాది కాలనీ, మత్స్య కాలనీ, ప్రకాష్ నగరు, వివేకానంద కాలనీ, ఈ మాదిరిగా ప్రతి గ్రామంలోనూ 20 ఎకరాలు 30 ఎకరాలు ఇప్పించి పేదలందరికీ, నిరుపేదలందరికీ, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాలు వర్గాల వారికి అందరికి కూడా ఇల్లు కట్టించిన ప్రతి గ్రామంలో, ఈ గ్రామం ఆ గ్రామం లేదనకుండా కట్టించినాం.
ఉప్పారు ఉప్పారు ఉప్పారు.
యానాది కాలనీ అంటే అదే ఈ మాదిరిగా ప్రతి గ్రామంలోనూ ఇళ్ల స్థలాల కోసము స్థలాలు ఇప్పించినా అక్కడ వందలు వేల ఇళ్ళు కట్టించడం జరిగింది. నువ్వు ఎక్కడన్నా ఈరోజు నువ్వు చేసిన 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండవు, ఎక్కడన్నా ఒక కాలనీలో ఒక 10 మంది చేరిన సందర్భం ఉందా? 3 చోట్ల నువ్వు స్థలాలు తీసుకున్నావు. రామేశ్వరము, మీనాపురము, ఇక్కడ దగ్గర దగ్గర చిన్నశెట్టిపల్లి దగ్గర తీసుకొని ప్రభుత్వం ఇల్లు కట్టిస్తారని చెప్పిన స్థలాలు 1 సెంటు, 2 సెంట్లు, 2 సెంట్లు గత ప్రభుత్వంలో 2 సెంట్లు స్థలం వేస్తే మీ ప్రభుత్వం 1 సెంటే ఇచ్చింది. ఆ 1 సెంటులో కూడా ఒక్కరు చేరినారా? ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి ఒక్కడెవరైనా పోయి కాపురం ఉండారా? నేను ఎన్ని ఇళ్ళు ఇప్పించినాను, ఎన్ని కాలనీలు కప్పించినా, ఎన్ని వేల లక్షల ఇళ్ళు ఇప్పించినాము. నువ్వు ఊరికే మాట్లాడుతా అంటే సరిపోదు. ప్రజలు నిన్ను గురించి ఏమనుకుంటున్నారు అనుకో. ఈ మధ్యకాలంలో ఇంతకుముందు క్రికెట్ బెట్టింగు, మట్కా, ఇస్పెటాకులు, గుట్కా ఉండేటి. ఈ మధ్యన కోడిపందెం కూడా జరిపిస్తున్నారు. ఈ ప్రాంతాల్లో కోడిపందెం లేదు. ఎప్పుడో ఒక 30-40 ఏళ్ల కిందట కోడిపందెం ఉండింది, కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు రామేశ్వరంలో ఆడ వెంకటరెడ్డి తోటలో కోడిపందెం జరిగింది ఒక 10 రోజుల కిందట. ఇట్లా నువ్వు ఇది ఇప్పటి వరకు కోడిపందెము ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలోనే ఉండేది, మన ప్రాంతంలో లేదు. ఆ లేని కొత్త పందాన్ని కూడా ఇటు తీసుకొని వచ్చాము. జూద ప్రొద్దుటూరు, జూదాలకు నిలయంగా నువ్వు ప్రొద్దుటూరును తయారు చేసినావా. కబ్జా అంటే నీ మీద ఆయన బావమరిది మాట్లాడి ఎవడన్నా ఒక్కడు చెప్పమని ఎవరు చెప్తాడు? నువ్వు నందం సుబ్బయ్యను పట్టపగులు చంపి అందరికీ ఇదే గతి పడుతుందిరా మా మీద చెప్తే అని చెప్పినావు నువ్వు. పట్టపగులు కొన్ని వందల మంది సమక్షంలో నందం సుబ్బయ్య గారిని చంపి నువ్వు పోయి కొడతాడగానే మిగతా వాళ్ళందరూ వచ్చి కొట్టి చంపేసి మా జోలికి వస్తే ఇదే గతి పడుతుందని చెప్పినావా నువ్వు. నీ ఎవరన్నా ఒక్కరున్నారేమో చెప్పు. ఆయన వాళ్ళ ఏదో కావాల్సిన వాళ్ళ దగ్గర ఉన్నారు, ఎవరైనా ఒక్కరు మా మీద చెప్పినారంటే కొన్ని వందల వేల మంది నీ మీద చెప్తున్నారు. వాళ్ళందరూ సాక్ష్యానికి నిలబడమంటారు. సాక్ష్యానికి నిలబడితే చంపుతామని భయపడుతున్నారు. నువ్వు ఒకటి కాదు చంపింది. ఇంతకుముందు బీసీ వెంకటరెడ్డి, బీపీ వెంకటరెడ్డి అని ఒక ఆయన వల్ల షడుగుని నాయన ఉన్నాడు, బీపీ వెంకటరెడ్డి అని. ఇప్పుడు బీసీ వారు ఉంది కదా, బీసీ వారు అన్న బీపీ వెంకటరెడ్డి అని ఉన్నాడు. అతని వెంకటరెడ్డి కొడుకు ఈ బంగారెడ్డి వాళ్ళ చిన్నమామ బిడ్డని ఇచ్చినారు. అతను డబ్బులు పోగొడుతున్నాడు, దుబారాలు చేస్తున్నాడని అతన్ని ఊరికి తెలియకుండా చంపేసినారు. నువ్వు ఈ మీద ఎన్ని 3 not కేసులు ఎన్ని ఉన్నాయి? 3-4 3 not కేసులు ఉన్నాయి. నువ్వు రౌడీ షీటరు, నీ మీద వచ్చి ఎవరు పబ్లిక్గా చెప్పంటే ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారా?
ఎవరన్నా ఒక్కరు చెప్పినా చెప్పమంటాడు. ఎందుకు చెప్తారు నీ మీద? నువ్వు చంపుతామనో కాళ్ళు చేతులు ఎరగొడతామని భయం ఉంది. ప్రొద్దుటూళ్ళందరూ పోలీసులు మీరు ఏం చేసినా కూడా మీ చర్యలకు వాళ్ళు ఊతమిస్తున్నారనే తప్పక న్యాయం చేసేదానికోసం ఏ పోలీస్ అధికారి ఎవరు ప్రయత్నం చేయడం లే. ఇటువంటి పరిస్థితుల్లో ప్రొద్దుటూరులో అన్ని రకాల జూదాలకు నిలయాన్ని చేసి పెట్టి కొత్తగా కోడి పందాలను తీసుకొచ్చి పెట్టినావు కదా. అదొక పెద్ద కోడి పందెము అన్నిటికంటే ఇంకా ఈస్ట్ వెస్ట్ గోదావరి జరుగుతుంటే కోటాను వందల కోట్లు వేల కోట్ల రూపాయల పందాలు జరిగే పందాన్ని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ప్రవేశపెట్టినావు కొత్తగా. నువ్వు ఏదో మాట్లాడుతున్నావు. నేను చేసిన 25 ఏళ్ళు ముఖ్య ఎమ్మెల్యేగా, 10 సంవత్సరాలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. ప్రొద్దుటూరికి నార్త్ ఉత్తరం పక్కన దక్షిణం పక్కన రోడ్లు ఎట్లొచ్చినాయి, 4 లైన్ రోడ్లు ఎట్లొచ్చినాయి, డబుల్ లైన్ రోడ్లు ఎట్లొచ్చినాయి, ప్రతి గ్రామానికి బ్లాక్ టాప్ రోడ్డు ఉంది. చాపాడు, రాజుపాలెము, ప్రొద్దుటూరు మండలాల్లో ప్రతి గ్రామానికి బ్లాక్ టాప్ రోడ్డు వేసిన. నువ్వు చెప్తున్నావు కానీ నేనేదో అవినీతికి పాల్పడినానని ఒక్క ప్రజని చెప్పమని చెప్పు. నేను రాజకీయాలలో ఉండాలనుకుంటున్నాను కాబట్టి నేను విస్తృతంగా ప్రచారం చేసి పార్టీ దృష్టిలో పడి పార్టీ టికెట్ తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాను. ఈ సందర్భంగా 40% యువకులకు ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే దాంట్లో భాగంగా నేను వయసు అయింది కాబట్టి నాకు ఇవ్వలేని పరిస్థితిలో నా కొడుకైనా ఇవ్వాలని అడుగుతాను. తప్పేంటి? రాజకీయాలలో ఉండాలనుకుంటున్నాం, ప్రచారం చేస్తున్నాము, మమ్మల్ని పిలిచినాడా లేదా అని అంటే 1985లో నేను తెలుగుదేశం పార్టీలోనే లేను. నన్ను పిలిచి టికెట్ ఇచ్చినారు ఈరోజు లాస్ట్ నామినేషన్గా. దీంట్లో పార్టీలో ఉన్నోడికి వెయ్యాలా, ఇన్నేళ్ళ నుంచి నేనుండా, ఇన్నేళ్ళ నేను ఉండా, నువ్వు గెలిచేవారికి టికెట్ ఇస్తారా? కాబట్టి వీళ్ళందరూ ఏదో నేను ప్రయత్నం చేస్తాను. 85 ఏళ్ళ వయసు, నాకు 90 ఏళ్ళ వయసు ఉంది, అద్వానికి 90 ఏళ్ళు 94 ఏళ్ళ వయసు ఉంది, బాగున్నాడు. వయసుతో నిమిత్తమైంది రాజకీయాలకు. కరుణానిధి ఎన్నేళ్ళు ఉన్నాడు? 92 సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంటే మీరందరూ ఏమంటారంటే, అయ్యా నీకు 85 ఏళ్ళు వచ్చినా మా అన్ని విద్యలు నీకు అన్న అలవాటు లేక అబ్బలేదే, మేము ఇంత చిన్న వయసులోనే మాకు ఇన్ని విద్యలన్నీ అబ్బినాయి, నువ్వు ఒక పిచ్చి పుల్లయ్యవనే దూరంలో మాట్లాడుతున్నారు. నాకు సంతోషమే వాళ్ళు ఏం మాట్లాడినా కూడా. అయితే నేనేం చెప్తున్నాను, నిజాయితీవంతంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మీ పరిపాలన వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మేమందరం కూడా ఇప్పుడు రాజకీయాలలో నేను కానీ మా కుటుంబాలు కానీ స్తబ్దతగా ఉండే రావాలని ఎందుకున్నారంటే, ఒకప్పుడు ఇక్కడ ఉండబడిన ప్రెస్ వాళ్ళందరికీ కూడా తెలియదు, 1972 నుంచి 1983 వరకు పరిస్థితులు మీకు కూడా తెలియవు. ప్రొద్దుటూరులో ఒకప్పుడు రమణారెడ్డి అంటే పక్కన చూసి మాట్లాడుతాడు అన్నారు. అమీర్కు తెలుసు, మాతో సహకారు వెంకటకొండకు తెలుసు, వీళ్ళందరికీ అంత భయోత్పాతం ఉండి అంతమంది చంపిన వ్యక్తుల యొక్క ప్రొద్దుటూరు భయోత్పాతం, అంతకంటే భయోత్పాతాన్ని నువ్వు ఎక్కువగా ప్రొద్దుటూరులో నీ యొక్క దౌర్జన్యము, నీ యొక్క హింస ఎక్కువైపోయింది కాబట్టి నేను మళ్ళీ రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను. నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ రావాలనుకుంటున్నాను. ఏంటి రాజకీయాల్లో ఉండకూడదని ఏమన్నా 85 ఏళ్ళు ఉంటే ఆంక్షలు, 90 ఏళ్ళు ఉంటే ఆంక్షలు ఉన్నాయా? రాజకీయాలకు రిటైర్మెంట్ లేదు. అయితే మేమే ఉన్నామే, మా కుటుంబ సభ్యుల్లో చాలామంది ఉన్నారు, ఎవరినో ఒకరు ఉంటాం మా కుటుంబాల్లో. అంతేగాని ఏదో నువ్వు ఏదో నేను ప్రాకులాడుతున్నాను, ఆయనకి ఇంత వయసు వచ్చిందంటే వయసు ఎంత వచ్చేయం నీకు? నీకంటే నిజాయితీగా ఉంటా. నిజాయితీ అనేది ముఖ్యం ప్రజలకు. ప్రజలకు దోపిడీ చేసేవాడు అవసరంలే. ప్రజలకు నిరంతరము అందుబాటులో ఉండి సర్వీస్ చేసేవాడు, రాత్రి 12 గంటలకైనా ఫోన్ చేసి పలుకుతాడనేవాడు ప్రజలకు అవసరం. మీలాంటి దుర్మార్గులు, రౌడీకోరు, కూనీకోర్లకు కావాలని కోరుకోవడం లేదా ప్రొద్దుటూరు ప్రజలు. మంచివాడు కావాలా మాకు, మంచి చేసేవాడు ఎవరైనా సరేనని కోరుతున్నారు. గతంలో నేను చేసిన యొక్క నిజాయితీని గురించి మళ్ళా ఒకసారి మేము కావాలని కోరుతున్నారు తప్పక మేమేదో డబ్బులు కారిపోతానే రాజకీయాలలో రావాలని అనుకోవడం లే. నేను దౌర్జన్యాలను, అన్యాయాలను అరికట్టిన వ్యక్తిగా అప్పుడు పరిస్థితుల్లో ఎన్నో కష్టాలకు నష్టాలు కోర్చుకొని ఒక ప్రొద్దుటూరు ఒక దుర్మార్గపు చర్యల నుంచి, కూనీకోర్ల నుంచి కాపాడిన సందర్భంగా మంచి శాంతియుత వాతావరణాన్ని కల్పించినాను కాబట్టి అటువంటి శాంతియుత వాతావరణం ఉండాలని మీ యొక్క దౌర్జన్యాలు, దుర్మార్గాలు, విపరీతంగా లంచగొండితనాలు పెరిగిపోతాయి, ప్రజలు దోచుకు తింటున్నారనే యొక్క పరిస్థితుల్లో మళ్ళీ నేను రాజకీయాలకు రావాలనుకుంటున్నా. ఇది ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కాదు. ప్రజలు రావాలని నన్ను వందల వేల మంది జాబులు రాస్తున్నారు, నాకు వచ్చి చెప్తున్నారు, ఫోన్ల ద్వారా చెప్తున్నారు. ప్రజల అభిప్రాయం మేరకు మళ్ళీ తిరిగి రాజకీయాలలో నేను నిలబడాలనుకుంటాను. ఒక 3-4 సంవత్సరాల నుంచి స్తబ్దతగా ఉండబడిన మాట వాస్తవమే. ప్రజలకు ఈ మాదిరిగా నేను ఒక మంచి ప్రొద్దుటూరు మంచి యొక్క పరిస్థితులు కల్పించి ప్రతి ఒక్కడూ వాని యొక్క వ్యాపారాలు, వాని యొక్క సొంత పనులను స్వేచ్ఛాయుతంగా ఎవరి ఒత్తిడి లేకుండా, ఎవరి బలవంతం లేకుండా, ఎవరి దౌర్జన్యం లేకుండా చేసుకునే పరిస్థితి కల్పించినటువంటి నాకు మళ్ళా ఇటువంటి దౌర్జన్య పరిస్థితులు అరకట్టాలని, ఇలాంటి దుర్మార్గులను అణిచివేయాలనే ఉద్దేశంతోనే మరొకసారి రాజకీయాల్లోకి రావాలనుకుంటాడా. అంతేగాని 25 సంవత్సరాలు రాజకీయాలలో నేను ఎమ్మెల్యేగా ఉండి, 35 సంవత్సరాలు నేను 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉండి, 35 సంవత్సరాలు ఉండేవానికి ఇదేం కొత్త కాదు ఎమ్మెల్యే అంటే. అప్పటికి నైతిక విలువలు లేవు ఇప్పుడు. అయినా కూడా మీ లాంటి దుర్మార్గుల కోసము మళ్ళా రాజకీయాలకు రావాలనుకుంటా. నేను కానీ, నా కొడుకు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ ఎవరో ఒకరు తప్పనిసరిగా రాజకీయాల్లో నిలబడతాము. తప్పనిసరిగా మీ యొక్క దుర్మార్గం చర్యలను తుదముట్టించి తీరుతా. కూడా చెప్పాను. అంటే వాళ్ళందరికీ జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఓకే, అంతేనా? మీరేమన్నా అడిగేది ఉందా? ఎందుకు చేయవు నువ్వు? నువ్వు నీ ఈరోజు ప్రతి ఒక్క పనికి నీకు వెంటబడి డబ్బులు ఖర్చు పెట్టేది మేము అక్కడ ఉన్నాడు, అతని పేరు పాతకోట
బలరాం రెడ్డి.
బలరాం రెడ్డి అనే వ్యక్తులు ఉన్నారు. నువ్వు దానాలు చేస్తావు, ధర్మాలు చేస్తావు, ఎందుకు చేయవు నువ్వు? ఊరికి వచ్చిన డబ్బు ఏమైనా చేస్తాడు. అత్తది అల్లుడు దానం చేసినా అంట.
మార్కెట్లో వాళ్ళే, ఎగ్జిబిషన్ వాళ్ళే.
మళ్ళా రోజు చేద్దాం.